ఈవేళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అంతా ఒకటే సంచలనాత్మకమైనటువంటి వార్త, అమెరికా వర్సెస్ ఇండియా. భారతదేశం మీద అమెరికా విధించినటువంటి సుంకాల భారం ఎలా ఉండబోతుంది, భారత్ ధీటుగానే బదులిచ్చింది. ఈ నేపథ్యంలో అమెరికా దిగి వస్తుందా లేదంటే దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తుందా, దీని పర్యవసానాలు భారత ఆర్థిక రంగం పైన ఏ రకంగా ఉంటాయి, దీనికి సంబంధించే మెయిన్ స్ట్రీమ్ అంటే ప్రధాన స్రవంతిలో ఉండేటటువంటి పత్రికలన్నీ కూడా పతాక శీర్షికల్లో ప్రచురించాయి. నిన్న మొన్నటి వరకు ట్రంప్ బెదిరింపులను చూసినప్పుడు ఆయన కేవలము బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ తోటి భారతదేశాన్ని లొంగదీయడానికి, ఆర్థికంగా అమెరికాకి అనేక రకాలైనటువంటి వెసులుబాట్లు ఇవ్వడానికి మాత్రమే ఈ సుంకాలకు సంబంధించినటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారని అనుకున్నారు. కానీ తాజాగా చూస్తే కనుక టారిఫ్లు అంటే ఆయన విధించినటువంటి టారిఫ్లు అమల్లోకి వచ్చేసినాయి. మళ్ళీ ఈ నెల ఇరవై ఏడు నుంచి మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు, అంటే ప్రపంచంలో అత్యధికంగా సుంకాలు విధించినటువంటి దేశంగా భారతదేశం అమెరికాకి మనం వ్యాపారం చేస్తే కనుక అత్యధికంగా సుంకాల బారిన పడినటువంటి దేశంగా నిలుస్తూ ఉంది. మరి నిన్న మొన్నటి వరకు భారత ప్రధాని నరేంద్ర మోడీ అదే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య ఉండేటటువంటి స్నేహ సంబంధ బాంధవ్యాలు ఏమైపోయాయి, అసలు ట్రంప్ ఈ చర్య తీసుకోవడం వల్ల ఉన్నటువంటి కారణాలేంటి, ఈ చర్చ అంతా నడుస్తూ ఉంది. అందులోని ప్రత్యేకించి భారతదేశం మీదే ఇంతగా విరుచుకుపడడానికి కారణాలు ఏంటనే చర్చ కూడా నడుస్తుంది. నిజానికి ఇది ఒక ఆర్థికపరమైనటువంటి యుద్ధంగా చూడాల్సి ఉంటుంది. ముప్పై ఏళ్ల కాలంలో వచ్చినటువంటి ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి మార్పులు ఏకధ్రువ ప్రపంచంగా, అంతకుముందు అయితే రష్యా సోవియట్ యూనియన్కి సంబంధించినటువంటి ఒక పక్షము, అమెరికాకు సంబంధించినటువంటి నాటో మరో పక్షం ఉండడంతో ఏ విషయంలో అన్నా సరే రక్షణ మాత్రమే కాకుండా ఆర్థిక వ్యవహారాలు ఇతరత్రా కూడా రెండు పక్షాలు ఉండడం వల్ల ఒక బలమైనటువంటి ప్రపంచ కూటములు ఉండేవి. అందులోని భారతదేశం అలీన విధానం అంటూ మధ్యలో మధ్య మార్గంగా ఉండడంతో చాలా సేఫెస్ట్ జోన్లో ఉండేటటువంటి పరిస్థితి. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రష్యా సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత వివిధ దేశాలు కూడా అమెరికా మీద ఎక్కువగా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి రావడము, భారతదేశం కూడా నిజానికి వాణిజ్యపరమైనటువంటి విషయాల్లో కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ అన్నిట్లోని అమెరికా మీద ఆధారపడేటటువంటి ఒక దేశంగా తయారు కావడంతో ఇప్పుడు ఈ దుస్థితి వచ్చిందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఒక గుణపాఠమా లేదంటే కొత్త మార్గాన్ని వెతుక్కోవాల్సినటువంటి అవకాశమా అనే చర్చ సైతం నడుస్తుంది. ఇంతవరకు మనము అమెరికాతోటి మనకి ఉండేటటువంటి ఆర్థిక బంధాలు, ట్రేడింగుకి సంబంధించినటువంటి విషయాల్లో ఇంకేమీ వెనక్కి చూసుకోక్కర్లేదు అనేటటువంటి భరోసాతో ఉన్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఎదురైనటువంటి పరిస్థితి కారణంగా ఇక ముందు మన దేశానికి సంబంధించినటువంటి ఎగుమతిదారులు ఆఫ్రికా ఖండానికి కానీ లేదంటే లాటిన్ అమెరికా దేశాలకు కానీ ఆగ్నేయాసియా దేశాలు, దక్షిణాసియా దేశాలకి వ్యాపారాన్ని పెంచుకుని విస్తృతి పెంచుకోవాల్సినటువంటి అవకాశం అవసరం కనిపిస్తుంది. అమెరికా మీద పూర్తిగా ఆధారపడకూడదు అనేటటువంటి ఒక గుణపాఠానికి ఒక వేదికగా కనిపిస్తుంది. అయితే అమెరికా కారణాలు ట్రంప్ ఒక దేశాధినేతగా కాకుండా ఒక వ్యాపారవేత్తగా పక్తూ బిజినెస్ మ్యాన్గా మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో అమెరికా పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. అమెరికా పరిస్థితి ఎలా ఉన్నా లేకపోయినా భారతదేశం మాత్రము దీనిని ఒక లెసన్గా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు అమెరికాకి భారతదేశానికి ఉన్నటువంటి ఆర్థిక సంబంధం, ప్రత్యేకించి వ్యాపార వాణిజ్య సంబంధాలను చూస్తే కనుక నూట ముప్పై బిలియన్ డాలర్ల వరకు ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం జరుగుతుంది. నూట ముప్పై బిలియన్ డాలర్లు ఇంచుమించు బా దీంట్లో ఎనభై బిలియన్ డాలర్ల వరకు మనం ఎగుమతులు చేస్తుంటే నలభై బిలియన్ నలభై ఐదు బిలియన్ డాలర్లు మాత్రమే అమెరికా నుంచి మనకు వస్తున్నాయి. అంటే ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ వ్యాపార వ్యవహారాల్లో మొత్తంగా చూస్తే కనుక మూడున్నర లక్షల కోట్ల రూపాయల మేరకు దాదాపు ట్రేడ్ డెఫిసిట్, అంటే మనకి అమెరికా ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మనం ఎక్కువ ఎగుమతులు చేస్తున్నాం, వాళ్ళు తక్కువ ఎగుమతులు చేస్తున్నారు మనకి. అంటే ఈ మూడున్నర లక్షల కోట్ల డెఫిసిట్ని పూడ్చుకోవడానికి గాను ఆయుధాల రూపంలో ఎఫ్ థర్టీ ఫైవ్లో అమ్ముతానని చెప్పారు. తర్వాత అమెరికా ఇంకా చమురు కూడా భారతదేశానికి అమ్మాలి అనేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఈ లోపల మనం చౌకగా వస్తున్నటువంటి రష్యా నుంచి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు చమురు తీసుకోవడం వల్ల ఇప్పుడు ట్రంప్ యొక్క లక్ష్యం భారత్ లాంటి విస్తృతమైనటువంటి మార్కెట్, నూట నలభై కోట్ల జనాభాతో కూడినటువంటి మార్కెట్ని కనుక మనం టార్గెట్ చేయగలిగితే కనుక విమానాలు అమ్మడం ద్వారా కానీ, లేదంటే డైరీ అంటే పాడి పరిశ్రమలో కానీ, వ్యవసాయ ఉత్పత్తుల రంగంలో కానీ, చమురు రంగంలో కానీ, రక్షణ రంగంలో కానీ భారత్కి ఎగుమతులు చేయడం ద్వారా ఈ ట్రేడ్ డెఫిసిట్ని పూడ్చుకోవాలి. అమెరికాలో తీవ్రమైనటువంటి లోటు ఏర్పడి ఉంది. అక్కడ ఉండేటటువంటి ఆర్థిక వ్యవస్థ చాలా సంక్షోభంలో ఉంది. దీని నుంచి బయటపడడానికి భారతదేశాన్ని ఒక ప్రధానమైనటువంటి సాధనగా చేసుకోవాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. చైనాని కూడా బెదిరించి దారికి తెచ్చుకోవాలనుకున్నారు. కానీ చైనా స్వతంత్రమైనటువంటి విధానంతో ఆర్థికంగా బలోపేతంగా ఉండడం వల్ల చైనా వద్ద ఇతని యొక్క ఎత్తులు కానీ విన్యాసాలు కానీ ట్రంప్ పారకపోవడంతో భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లోని భారత్ మార్కెట్ని కైవసం చేసుకోవాలనే ప్రయత్నాల్లో భాగంగానే విదేశాంగ విధానాన్ని, దీర్ఘకాలికమైనటువంటి వాణిజ్య సంబంధాలని పక్కన పెడుతూ ఇప్పుడు ట్రంప్ ఈ చర్యలు తీసుకోవడము, ఇప్పుడు భారతదేశం ఏం చేస్తుంది అనేటటువంటి ఒక ప్రశ్న ఎదురవుతుంది. అయితే భారతదేశం మాత్రం ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించి జౌళి అంటే వస్త్రాల ఎగుమతులకు సంబంధించి కానీ, తర్వాత డైమండ్స్ అంటే వజ్రాలు ఇటువంటి వాటికి సంబంధించి కానీ, వాషధీలు అంటే ఫార్మసీకి సంబంధించినటువంటివి కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల నుంచి ఎగుమతి అవుతున్నటువంటి మత్స్య సంపద, రొయ్యలు వీటికి సంబంధించి కానీ మన మీద ఎక్కువగా ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. అయితే మెడిసిన్స్కి సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఈ సుంకాల ప్రభావం పడకుండా అమెరికా ఇప్పటికే దాన్ని మినహాయించింది. ఎందుకంటే అక్కడ ఔషధాలకు సంబంధించినటువంటి డ్రగ్స్కి సంబంధించినటువంటి రేట్లు పెరిగితే అక్కడ ఉండేటటువంటి ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది కనుక దాన్ని మాత్రం మినహాయించారు. మిగిలినటువంటి అంటే వజ్రాలు ఇటువంటి వాటికి సంబంధించినటువంటి దాని మీద ఎక్కువగా ప్రభావం పడుతుంది. మనకి ఎగుమతులు తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే రేట్లు పెరిగాయో అక్కడ ఉండేటటువంటి ప్రజలు కొనుగోలు శక్తి నశిస్తుంది కనుక కొనుగోలు తక్కువ అవుతాయి. అందువల్ల మనకి సంబంధించి ఎగుమతులు తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి దీని యొక్క ఎఫెక్టు అంటే ట్రంప్ అంచనా వేసినట్టు ప్రకారము భారతదేశం నుంచి ఎక్కువ సుంకాలు వేస్తే కనుక అక్కడే ఆర్థిక వ్యవస్థకి బలం చేకూరుతుంది, ఎక్కువ పన్నుల రూపంలో డబ్బులు సమకూరుతాయని అనుకుంటున్నారు. కానీ కొనుగోళ్లు పడిపోతే కనుక అతను ఆశించినటువంటి లక్ష్యాలు నెరవేరవు. ఇదే సమయంలో భారత్ అమెరికా సంబంధాల మధ్య కూడా ఒడిదుడుకులు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ కొంచెం బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశం ఆల్టర్నేటివ్ వేస్ అంటే వాణిజ్యపరమైనటువంటి ఇతర మార్గాలను వెతుక్కుంటూ ప్రత్యేకించి ఆఫ్రికా దేశాలు, దక్షిణాసియా దేశాలు, ఆగ్నేయాసియా దేశాల వైపు మార్కెట్ వైపు దృష్టి సారిస్తే కనుక భారత్ కుదుటపడేటటువంటి అవకాశం ఉంది. ఒక్క వన్ పర్సెంటేజ్ అంటే దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల కోట్ల రూపాయల మేరకు భారతదేశానికి అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్ల వల్ల ఎగుమతుల రూపంలో నష్టం వాటిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి స్నేహాలు, సంబంధాలు, బాంధవ్యాలు ఏమున్నప్పటికీ దేశీయ విధ దేశీయాంగ విధానంలో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ అవి ఏమాత్రమూ ఉపయోగపడవు అనేదానికి ఈ ఇప్పుడు ఎదురవుతున్నటువంటి అమెరికా భారతదేశాల మధ్య ఎదురవుతున్నటువంటి పరిస్థితిని ఒక నిదర్శనగా చెప్పాలి. అంతేకాకుండా ఏకధ్రువ ప్రపంచంగా ఒక్కలే గుత్తాధిపత్యంలో ఉంటే కనుక ఇలాంటి పరిస్థితులు అంటే తనకు నచ్చినట్లుగా పిచ్చివాడి చేతిలో రాయిలాగా ఎవరైనా అగ్ర దేశానికి అధినేత ప్రయోగించేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఆల్టర్నేటివ్ ఫోర్సెస్ ఉండాల్సినటువంటి అవసరాన్ని కూడా ప్రపంచానికి ఈ ట్రంప్ రూపంలో తెలియవస్తుంది. ఇది కేవలం భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకునే కాకుండా ప్రపంచం తనంతట తాను వివిధ స్వతంత్రమైనటువంటి దేశాలు ఆల్టర్నేటివ్ వేస్ని కానీ లేదంటే రెండో అంటే రెండు మూడు శక్తులు బలమైనటువంటి శక్తులు ఉండాల్సినటువంటి అవసరాన్ని కానీ అందుకు అవసరమైనటువంటి సంబంధ బాంధవ్యాలను పెంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మన దేశానికి సంబంధించి చూస్తే కనుక నలభై ఐదు లక్షల మంది భారతీయులు అమెరికాలో నివసిస్తూ ఉండడము, అమెరికా నుంచి మనకి విదేశీ మారక ద్రవ్య రూపంలో భారీగా రావడము, వీటన్నిటి నేపథ్యంలోనే అమెరికా భారత సంబంధాలు ముప్పై ఏళ్ళలో చాలా బలపడ్డాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, యునైటెడ్ ఫ్రంట్ హయాంలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్కి సంబంధించినటువంటి పరిపాలనా కాలంలో కావచ్చు, యూపీఏ టైంలో కావచ్చు, ఈ ముప్పై ఏళ్లలో రాజకీయాలతో సంబంధం లేకుండా అమెరికాతో మనం బలమైనటువంటి సంబంధాలు నెలకొల్పుకోవడానికి ప్రయత్నం చేసాము. శాశ్వతమైనటువంటి మిత్రుడి స్థాయిలోనే మనము వాళ్ళతో అనేక విధాలుగా కోఆపరేట్ చేస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు ట్రంప్ రూపంలో చూసిన తర్వాత అమెరికా ఎప్పుడు కూడా తన ప్రయోజనాలు, తన ఆర్థిక ప్రయోజనాలు మాత్రమే చూసుకుంటుంది. అందుకు పావులుగా మాత్రమే ఇతర దేశాలను వాడుకుంటుంది తప్ప శాశ్వతమైనటువంటి మిత్రత్వాన్ని అమెరికా నుంచి ఆశించలేమనేది కూడా స్పష్టమైంది. అందువలన ఇప్పుడు మోడీ, ట్రంప్ అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టి భారతదేశం మాత్రం ఒక స్వతంత్రమైనటువంటి విధానంతో భవిష్యత్తుని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఈ ఉదంతం మనకి స్పష్టం చేస్తుంది.